ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో ఈ కేంద్ర ప్రభుత్వము పెంచిన గ్యాస్ సిలిండర్ నిరసిస్తూ కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ కేంద్ర ప్రభుత్వము ఈ ప్రజలపైన భారాలు మోపడానికి సిద్ధపడుతుంది తప్ప ప్రజా సంక్షేమం కోసం ఎక్కడ పనిచేయట్లేదు. అంతర్జాతీయంగా పెట్రోలు, డీజిల్ చమురు ధరలే తగ్గుతూ ఉంటే ఈ దేశంలో మాత్రము కార్పొరేట్ ధనవంతుల మేలు కోసము ధరలు పెంచుతూ ప్రజల నుంచి ఆర్థిక దోపిడీకి సిద్ధపడతా ఉంది. వారితో పాటు ఈరోజు పెట్రోల్, డీజిల్ పైన కూడా 2 రూపాయల చొప్పున పెంచిన దుర్మార్గమైన పరిస్థితి కేంద్ర ప్రభుత్వంలో ఉంది. ఈరోజు ప్రజల మోయలేని భారానికి మోపుతున్నటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వ విధానాలు ఉన్నాయి. ఈ విధానాలు నశించాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారితో పాటు ధనవంతుల కార్పొరేట్లకేమో లక్షల కోట్ల రుణాలు మాఫీ చేస్తూ పేదల పైన భారాలు వేస్తున్నటువంటి సంస్కృతిని మానుకోవాలని ఈ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. వీటితో పాటు ఇప్పటికైనా ఈ ప్రభుత్వం పెంచిన గ్యాస్ ధరను తగ్గించకపోతే ప్రజలే తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధపడతారని చెప్పి కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో ఈ కేంద్ర ప్రభుత్వము పెంచిన గ్యాస్ సిలిండర్ నిరసిస్తూ కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ కేంద్ర ప్రభుత్వము ఈ ప్రజలపైన భారాలు మోపడానికి సిద్ధపడుతుంది తప్ప ప్రజా సంక్షేమం కోసం ఎక్కడ పనిచేయట్లేదు. అంతర్జాతీయంగా పెట్రోలు, డీజిల్ చమురు ధరలే తగ్గుతూ ఉంటే ఈ దేశంలో మాత్రము కార్పొరేట్ ధనవంతుల మేలు కోసము ధరలు పెంచుతూ ప్రజల నుంచి ఆర్థిక దోపిడీకి సిద్ధపడతా ఉంది. వారితో పాటు ఈరోజు పెట్రోల్, డీజిల్ పైన కూడా 2 రూపాయల చొప్పున పెంచిన దుర్మార్గమైన పరిస్థితి కేంద్ర ప్రభుత్వం.